భారతదేశంలోని మొట్టమొదటి మిషనరీ కలకత్తాలో వచ్చింది. దాని గురించి తెలుసుకుందాం. భారతదేశంలో అన్ని కులాలు, సామాజిక బృందాల పిల్లలకు సూత్రరీత్యా విద్యను అందించేందుకు ఆమోదించిన మొట్టమొదటి పాఠశాల విలియం కేరీ అనే బ్రిటిష్ మిషనరీ, అదే విలియం కేరీ అనే బ్రిటిష్ మిషనరీ 1817లో కలకత్తాలో రాజా రామ్మోహన్ రాయ్ సహకారంతో ప్రారంభించారన్నమాట. అందుబాటులో ఉన్న సమాచారం మేరకు మొట్టమొదటి బాలికా పాఠశాలను 1824 బొంబాయిలో అమెరికన్ మరాఠీ మిషన్ ప్రారంభించింది. ఈ మిషన్ తరపున భారత్ వచ్చిన సింధియా పరార్ అనే అన్ని కులాల మహిళలకు, పిల్లలకు బోధించడానికి తన జీవితాన్ని అంకితం చేసిందనమాట. ఈ 2023 మార్చి 7న పుణేకర్ న్యూస్లో కేమిల్ పార్కే అనే మొట్టమొదటి బాలికా పాఠశాలను ప్రారంభించిన ఈ అమెరికన్ మిషనరీ మహిళ సింధియా పరార్ గురించి ఒక ఆసక్తికరమైన కథను రాశారన్నమాట. పూణేలో బాలిక పాఠశాలను ప్రారంభించడానికి మహాత్మా జ్యోతి పూలే పరార్ ఆదర్శంగా నిలిచారు. అంటే మనం అందరం అనుకుంటాము జ్యోతిరావు, అదే మహాత్మా జ్యోతిరావు పూలే గారి మిస్సెసే ఫస్ట్ అదే పాఠశాల అనుకుంటా, కానీ పాఠశాలను సావిత్రిబాయి ఫాతిమా బాలికలకు పాఠాలు చెప్పేవారు అనమాట. అంటే జ్యోతిరావు పూలే గారి ఆదర్శం అనుకుంటాం, కానీ ఇంతకన్నా ముందే అమెరికన్ మిషనరీ మహిళ సింధియా పరార్ పాఠశాలలోని సావిత్రిబాయి ఫాతిమా బాలికలు పాఠాలు చెప్పేవారు. ఈ విధంగా చూస్తే తొలి మహిళా ఉపాధ్యాయురాలుగా సావిత్రిబాయిని మనం పరిగణించాలి. నిజానికి సింధియా పరార్ మొదటి మహిళా టీచర్గా భావించాలి. సింధియా పెళ్లి చేసుకోలేదు, ఈవిడ పెళ్లి చేసుకోమంట. భారతదేశంలో బాలిక విద్య కోసం తన జీవితాంతం కృషి చేశారు. అహ్మద్నగర్లో 1862లో మరణించారు అన్నమాట. ఈవిడ ముంబై, అహ్మద్నగర్లో అనేక బాలిక పాఠశాలలు, బాలిక బోర్డింగ్ స్కూల్ను ప్రారంభించిన ఘనత సింధియా పరార్దే.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన IDF Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. IDF అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన IDF Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. IDF అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.